జర మన దుకాణం జర మంచిగా అనిపించాలి, జర కస్టమర్ రావాలి, జర తక్కువ రేట్లో వస్తుంది. జర మంచి యూట్యూబరా gudimalkapur 19 షాప్ ముంగట ప్రభాకర్ మేడం. ఇది 100 రూపీస్, ఇది 25 రూపీస్ మేడం.
ఎంతన్నా? 400? రెండా 100?
ఇది 100 రూపీస్, 4 pieces వస్తాయి మేడం.
Okay
ఇది 10 20 rupees one piece madam.
okay
One piece 10 rupees madam. ఇది original mall ఉంటుంది మేడం, ఫ్రెష్ మాల్ ఉంటుంది.
okay okay ఓకే, రీజనబుల్ రేటే ఉన్నది.
అవును మేడం,
రీజనబుల్ రేట్ ఉన్నది, మంచిగా ఉంది quality.
okay madam, thank you.
Hi friends, welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో ఏంటో చూసేద్దామా? అదే స్టార్టింగ్లో మీరు చూసారు కదండి, ఇది gudimalkapur పూల మార్కెట్కి వెళ్తున్నాము. శ్రీరామనవమి పూజ కోసం పూలు అనేవి ఇక్కడ మనకి దగ్గరలో అనేవి ఇప్పుడు కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఎండాకాలం కదా, ఫ్లవర్స్ అనేవి తక్కువ ఇస్తున్నారు. అందుకోసం శ్రీరాముని పూజ కోసం చాలా ఎక్కువ ఫ్లవర్స్ అనేది ఉండాలి కదా, అందుకోసం gudimalkapur అని మాకు దగ్గరలోనే ఉంటుంది. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12కి 20 మినిట్స్ పడుతుంది. ట్రాఫిక్ లేకపోతే 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ ఉంటే ఒక 25 మినిట్స్, హాఫ్ అన్ అవర్ పడుతుంది. కాకపోతే మా పిల్లలకి స్కూల్లో విడిచిపెట్టేసి మేము వెళ్ళినాం. మార్నింగ్ మార్నింగే వెళ్తే ఫ్రెష్ పూలు దొరుకుతాయి. ఈ మార్కెట్ అనేది ఫుల్ డే ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ లంచ్కి కట్టేస్తారు, అంతే. ఇంకా మొత్తం flower market అయితే రోజంతా ఉంటుంది. దానికి ముందటనే ఫ్లవర్ మార్కెట్కి ముంద కూరగాయల మార్కెట్ కూడా ఉంటుంది. మనము రెండు కూడా ఒక్కసారి వెళ్ళామంటే ఒక వారానికి ఒక నెల రోజులకి సరిపడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ చెరుకుగడలు చూడండి ఎట్లా బాగున్నాయి. ఇప్పుడైతే మేము ఫ్లవర్ మార్కెట్లోకి గుడిమల్కాపూర్లోకి ఎంటర్ అయిపోయినాము. అక్కడే బండి అనేది పార్కింగ్ చేసుకొని ఫ్లవర్స్ అనేవి తీసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ మాకు కమాన్లో అయితే కొంచెమే పెడుతున్నారు. పూజ కోసం ఎక్కువ పూలు అనేవి ఉండాలి కదా, అందుకోసం మేము అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నాము. ఇక్కడ డెకోర్ చేసుకుంటారు కదా, ఫ్లవర్ డెకరేషన్ అన్నీ చేసుకోవడానికి చాలా అంటే చాలా ఫ్లవర్స్ వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ ఉంటాయి. మామిడి కొమ్మలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని రకాల పూలు కూడా ఉంటాయి. మీరే చూసేయండి. మనం అక్కడ మార్కెట్కి వెళ్ళామంటే పూలు చూస్తూనే ఉండిపోవచ్చు, కొనేదానికంటే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాము. అంత బాగుంటాయి ఫ్లవర్స్ అనేవి. మేము ఏదైనా పూజల కోసము అంటే ఇప్పుడు వరలక్ష్మి పూజ, గణేష్ పూజ, పెద్ద పెద్ద పూజలు అనేవి వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మేము అక్కడికి వెళ్ళే తెచ్చుకుంటాము. ఎందుకంటే ఎక్కువ పూలు పడతాయి, తక్కువ కాస్ట్ అనేది పడుతుంది. మనం సేమ్ డే వెళ్ళామంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. లేదు ఒక 2 days 3 days back అయినా వెళ్ళామంటే మనకి పూల రేట్ అనేది కొంచెం తగ్గుతుంది. చూడండి, మన ఊర్లో చెట్లుకుంటే వీటి వాల్యూ తెలియదు కదా. అక్కడ ప్యాకెట్తో ఉన్నాయి కదా, గన్నేరు పూలు అని అంటారు. వాటి ప్యాకెట్ ఏంటంటే 400 ఉంది. మల్లెపూలు కూడా ఎక్కువ రేటు ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం సీజన్ కదా మల్లెపూలు, అందుకోసం కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి. కనకాంబరాలు పూలు అన్నీ ఎక్కువ రేటే ఉన్నాయి, తక్కువ రేట్ అయితే ఏమీ లేవు. కాకపోతే చాలా ఫ్రెష్ పూలు అనేవి దొరుకుతాయి. గులాబీలు, చామంతిలు, ముద్ద చామంతి, ముద్ద గులాబీ, మళ్ళీ నాటు గులాబీ అంటారు కదా, అన్నీ కూడా దొరుకుతున్నాయి. ఓపికతోని తీసుకోవాలి కానీ చాలా ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. చాలా పెద్ద మార్కెట్ ఇది. అక్కడ చామంతి పూలు మేమైతే తీసుకున్నాము, చాలా బాగున్నాయి. హాఫ్ కేజీ 200 ఉంది, కిలో 400 ఉంది. కాకపోతే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక్క పువ్వు పెట్టినా చాలు కదా, అందంగా కనిపిస్తుంది, చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. అదే తక్కువ రేటు ఉన్నాయి కదా అని చిన్న చిన్న పువ్వులు అనేవి తీసుకోలేం కదా. మా వారికి అవే నచ్చినాయి తీసుకున్నాము. ఇక్కడ మల్లెపూలు ఎంత రేట్ అని అడుగుతున్నాను. పావు కిలో 160 రూపీస్ ఉన్నాయి ఇక్కడ. కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయి కదా. మీలో కూడా పూలు ఎంతమందికి అనేవి ఇష్టము, మల్లెపూలు, కనకాంబరాలు పూజ కోసమైనా కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ చిన్న చామంతులు ఇవి కూడా 300 ఉన్నాయి కిలో. చూడండి అవి కలువ పూలు, ఆ కలర్ బాగుంది కదా. మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద మార్కెట్. నేను చూపించేది ఒక పావలా వంతు మాత్రమే చూపించాను. చాలా పెద్ద మార్కెట్, ఎందుకంటే మా వారికి డ్యూటీ ఉంది. మాకు ఏదైతే పూలు కావాలో అవే కొనుక్కొని ఇంకొచ్చేస్తాము, టైం అయిపోతుందని. ఏదైనా ఫంక్షన్లు ఉన్నా లేకపోతే పూజలు ఉన్నా ఇక్కడ కనుక వెళ్ళిపోయామంటే మనకి నచ్చిన పూలు, తాజాగా ఉండే పూలు తీసుకోవచ్చు. రేటు కూడా చాలా తక్కువ రేటే ఉంటుంది. చెప్పాను కదా ముందా, పూజలప్పుడు మాత్రమే కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి. మామూలు రోజులప్పుడు ఏంటంటే చాలా తక్కువ రేటే ఉంటాయి. బంతి పూలు అయితే కిలో 200 రూపీస్ ఉంది.
చూడండి, ఆ బంతి పూలు ప్లాస్టిక్ పువ్వులాగా కొడుతున్నాయి. ఎంత ముద్దుగా ఉన్నాయంటే అంత ముద్దుగా ఉన్నాయి. చూడండి, ఇవి ఫ్లవర్ డెకరేషన్ చేస్తారు కదా చామంతి పూలు. ఇక్కడంతా డెకరేషన్కి సంబంధించిన మొత్తం ఉన్నాయి. ఆ గ్రీన్ చెట్లని మొత్తం అన్నీ కూడాను డెకరేషన్స్ ఇవన్నీ. ఇవి పూల మధ్యలో మనం కడతాం కదా గ్రీనరీ పెట్టి ఆ ఆకులు, అది కూడా తక్కువ రేటే ఉంటుంది అక్కడ. చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు ఒక్కసారి gudimalkapur వెళ్ళండి, మీకే తెలుస్తుంది, నచ్చుతుంది. ఎప్పుడు కూడా ఫ్లవర్స్ కావాలంటే అక్కడికే వెళ్తారు. చూడండి, బంతి పూలు ఎంత బాగున్నాయి కదా, తాజాగానే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం పూల రేట్ అనేవి ఎక్కువగానే ఉన్నాయి. మామూలు రోజులు అయితే అంత ఎక్కువ రేటు ఉండవు. కలవ పువ్వులు చూడండి, చాలా బాగున్నాయి కదా. నాకు కలవ పువ్వులు అంటే చాలా ఇష్టము.
జర మన దుకాణం జర మంచిగా కనిపించాలి, జర కస్టమర్ రావాలి, జర తక్కువ రేట్లో వస్తుంది.
నేనైతే ఒక 6 తీసుకున్నాను. కలవ పువ్వు ఇక్కడ 10 రూపీసే ఉంది. మీకు స్టార్టింగ్లో పెట్టాను కదా. ఈ షాప్ నెంబర్ ఏమో 19. ఈ షాప్ నెంబర్ అక్కడ ఎవరికైనా అడిగితే చెప్తారు, అక్కడికి వెళ్ళండి. చాలా తక్కువ రేటు ఉన్నాయి. ఆయన కూడా చాలా మంచిగా ఇస్తున్నాడు.
మేడం, ఇది 100 రూపీస్, ఇది 25 రూపీస్ మేడం.
ఎంతన్నా? 400? 200?
ఇది 100 రూపీస్, 4 pieces వస్తాయి మేడం.
Okay
ఇది 10, 20 rupees one piece madam.
okay
One piece 10 rupees madam. ఇది original mall ఉంటుంది మేడం, ఫ్రెష్ మాల్ ఉంటుంది.
okay okay ఓకే, రీజనబుల్ రేటే ఉన్నది.
అవును మేడం.
రీజనబుల్ రేట్ ఉన్నది, మంచిగా ఉంది క్వాలిటీ.
Okay madam, thank.
నేనైతే ఒక 2 చిలుకలు తీసుకున్నాను. చిలుకలు చాలా బాగున్నాయి కదా. అక్కడ తమలపాకులు అనేవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, ఒక్క ఆకు కూడా ఖరాబ్ లేదు. అన్నీ కూడా చాలా మంచి ఆకులనే ఉన్నాయి. తమలపాకులు కూడా తీసుకున్నాను. ఇక్కడ ఒక్కటి కాదు, అన్నీ కూడా చాలా ఫ్రెష్ దొరుకుతాయి. మనం డబ్బులు పెట్టే రేటుకి అక్కడ ఏమంటారు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని దగ్గరలోనే కొంచెం డబ్బులు పెట్టేస్తాం కానీ మనకు నచ్చినవి దొరకవు కదా, అందుకని చెప్తున్నాను. చూడండి, మామిడి కొమ్మలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత అప్పుడే చెట్టుకు తెంపి తెచ్చుకున్నట్టు ఉన్నాయి. నాకైతే చాలా ఇష్టము. అందుకోసమే ఎప్పుడు కూడా ఏ పూజలప్పుడు కూడా అక్కడికే వెళ్ళి పూలు అనేవి మేము కొని తెచ్చుకుంటాము. మాకు దగ్గరలోనే ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతే ఇంకా అన్నీ కొని తెచ్చుకోవచ్చు. పూలు కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. పండగలప్పుడే కాదు, మామిడి తోరణాలు అనేది ఎప్పుడు సింహద్వారానికనే ఉంటే చాలా మంచిది. కానీ మనకు దొరకవు కదా. ఇక్కడ చూడండి, మల్లెపూలు కూడా అన్నీ కట్టి అమ్ముతున్నారు, కనకాంబరాలన్నీ. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మా మార్కెట్ చేసుకోవడం అయితే అయిపోయింది. మేము రిటర్న్ కూడా ఇంటికి వచ్చేసి నేను పూలు దండలు కూడా గుచ్చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే